Sankranti బరిలో వచ్చిన ఈ మూడు సినిమాల్లో మన శంకర వరప్రసాద్ మూవీ బ్లాక్ బస్టర్గా నిలిచింది. భర్త మహాశయుల విజ్ఞప్తి ఈరోజు రిలీజ్ అయింది. యావరేజ్ టాక్తో నడుస్తుంది. కొంతమంది డిజాస్టర్ కూడా అంటున్నారు. మరి 2 రోజులు అయితే తెలుస్తుంది డిజాస్టరా యావరేజా అనేది. ఇక రాజాసాబ్ మూవీ గురించి మనందరికీ తెలిసింది. ఫస్ట్ రోజు సెకండ్ రోజు ఆడింది. థర్డ్ డే నుంచి ఎవరు కూడా సినిమా థియేటర్లో లేరు. ఎప్పుడైతే మనకి మన శంకర వరప్రసాద్ మూవీ రిలీజ్ అయిందో అప్పటి నుంచే థియేటర్లో ఒక్కళ్ళు కూడా లేరు. ఈ మూడు సినిమాల్లో the biggest black బస్టర్గా నిలిచింది మన శంకర వరప్రసాద్. కలెక్షన్లు కూడా దుమ్ము రేపుతున్నాయి. ఫస్ట్ 2 డేస్ కలెక్షన్లు 90 కోట్లకు పైగా వసూలు సాధించి ఇండస్ట్రీ రికార్డును బద్దలు కొట్టింది. ఇక నవీన్ పొలిశెట్టి సినిమా కూడా రేపు రిలీజ్ కానుంది. అది కూడా వచ్చిన తర్వాత రిలీజ్ అయ్యి హిట్ అయితే మాత్రం కొంచెం కలెక్షన్ దెబ్బతినే అవకాశం ఉంది మన శంకర వరప్రసాద్ మూవీకి. ఒకవేళ అది కూడా ఫ్లాప్ అయితే మాత్రం ఈ సంక్రాంతికి డబ్బులన్నీ వసూలు చేసుకుంటుంది. వందల కోట్ల క్లబ్లో చేరుతుంది. 300 నుంచి 400 కోట్ల క్లబ్లో చేరినా ఆశ్చర్యం లేదు. ఇప్పుడు వింటేజ్ లుక్లో చిరంజీవి గారు కనపడడం, స్టోరీ కూడా బాగుండడం, ఫ్యామిలీ ఆడియన్స్కి కనెక్ట్ కావడం, పాటలు బాగుండడం, డ్యాన్స్ అన్ని విధాలా కూడా నెక్స్ట్ లెవెల్ ఉండడంతో అందరూ కూడా అనిల్ రావిపూడి వైపు చూస్తున్నారు. నాగార్జున, వెంకటేష్, చిరంజీవి ఈ ముగ్గురిని కాంబినేషన్లో ఒక సినిమా రాబోతుందట. నెక్స్ట్ అనిల్ రావిపూడి చేయబోయే మూవీ కూడా నాగార్జున తోటి ఉంటుందట. హలో బ్రదర్ రేంజ్లో ఈ సినిమాని తీస్తాడట అనిల్ రావిపూడి. మీకు ఇప్పుడు వచ్చిన సంక్రాంతి రేస్లో వచ్చిన సినిమాలు ఏది బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you watching video. Thank you all. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.